కాటమరాజు చరిత్ర పుటల్లో యాదవ సామ్రాజ్యపు కీర్తి పతాకాన్ని విశ్వవ్యాప్తం చేసిన మహారాజు. కాటమరాజు తన కను సైగతో శత్రువుల గుండెల్లో వణుకు పుట్టించిన మహాయోధుడు. కాటమరాజు శ్రీకృష్ణుడి 23వ తరం వాడు. యాదవ వంశంలో పెద్దిరాజు పెద్దమ్మలకు కాటమరాజు జన్మించాడు. కాటమరాజును అతను సోదరి పంపా నూకను కళ్యాణ సంస్థానం రాణి అయిన ముద్దమ్మ పెంచి పెద్ద చేసింది. కాటమరాజు తన 7వ ఏటనే సింహాసనమును అధిష్ఠించెను. తరువాత 46 సంవత్సరాలు ఉత్తర భారతదేశాన్ని రాజ్యమేలెను. నాటి యాదవులు యలమంచిలి, పంపాద్రి, అర్ధవీరుడు, ధనుముకొండ అను నగరములు రాజధానులుగా చేసుకుని రాజ్యమేలిరి. వీటిలో యలమంచిలి, పంపాద్రి అనే ప్రదేశములు విశాఖ జిల్లాలో కలవు. కాటమరాజు ధాతనామ సంవత్సరం పాల్గొన శుద్ధ పంచమి గురువారం నాడు కళ్యాణ సాగరమున పరమేశ్వరుని వరము వలన విశాఖపట్నం.